కాళరాత్రి అమ్మ నా పాదాలకు మీ నేస్తం మాతా వరసాయి స్వామి శిరస్సు వంచి నమస్కరిస్తూ, నానా ప్రతి మానవుల్లో ఉన్న ఒక బలహీనత, ప్రతి ఒక్కడిలో ఉన్న ఈ బలహీనతని మనం ఎప్పుడైతే వదిలివేస్తామో, ఆ బలహీనతను జయిస్తామో, ఖచ్చితంగా ప్రతి ఇంట్లో ఒక్కొక్కడు మహత్తరమైనటువంటి శక్తి స్వరూపంగా భాసిల్లుతారు. ఇదంతా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ఊళ్ళో పెళ్ళికి కుక్కల హడావుడి. విచిత్రం ఏమంటే ప్రతి ఇంట్లో గొడవలు మామూలే, కానీ మోహన్ బాబు ఇంట్లో గొడవలు రాగానే అవేదో చాలా కొత్తవి అన్నట్లుగా, అసలు ఎక్కడా గొడవలే లేవు అన్నట్లుగా, మన ఇంట్లో అంతా ప్రశాంతంగా ఉంది అన్నట్లుగా యూట్యూబ్ ఓపెన్ చేస్తే చాలు కుప్పలు తెప్పలు ఎటుపోతున్నాం మనం. వాడింట్లో గొడవైతే ఎవడో ఒక చిన్న బిట్టు వేస్తే దాన్ని వేల మంది వీక్షకులు, వాళ్ళేదో కొట్టుకుంటున్నారు, వాళ్ళ చావు వాళ్ళ చావని. దానివల్ల నీకు ఆ సమయం, ఆ దృశ్యం చూడటం వల్ల ఆ సమయం వృధా కావటమే తప్ప నీకైనా నాకైనా ఎవరికైనా దానివల్ల ఉపయోగం ఏమి ఉంది? కాబట్టి ఇది ఒక మంచు వాళ్ళ ఫ్యామిలీ అనే కాదు, ఏ ఫ్యామిలీ అయినా ప్రతి ఫ్యామిలీలో లుకలుకలు ఉంటాయి, ప్రతి ఫ్యామిలీలో వైషమ్యాలు ఉంటాయి, ప్రతి ఫ్యామిలీలో అంతర్గతమైనటువంటి అరాచకత్వం చాలా ఉంటుంది. కాబట్టి భగవంతుడు చెప్పింది ఏమంటే, నాయన ఎవడి చంకన వేలు పెట్టినా గబ్బు గబ్బే. నా కొడుకు కదా వాడి చంక గబ్బు కొట్టదు అనుకుంటే నీ అమాయకత్వం.
నా తండ్రి కదా అని వాడి చంకనేలు పెడితే గబ్బు రాదనుకుంటే అమాయకత్వం. గబ్బుతో నిండి ఉన్నటువంటి ఈ ప్రపంచంలో గబ్బు మనుషులు ఆ గబ్బును వదిలించుకుంటే నిరంతర ఆనందమయ జీవితాన్ని పొంది తీరుతారు. కాబట్టి అది ఎక్కడుందో అక్కడ వెతుకు నీవు. ఆ ఉన్నది ఎక్కడో తెలుసా? పరమ పవిత్రమైనటువంటి భగవత్ సాన్నిధ్యంలో. ఎక్కడా భగవంతుడు? అనంతమయుడైనటువంటి స్వామి నీలోనే ఉంటాడు. గమనించు. వాడి గొడవ వీడి గొడవ మనకెందుకు? మనకు గొడవలు లేని జీవితాన్ని మనం సాధించుకోవటం కోసం మనం సమాయత్తం కావాలి. ఏమంటారు? జై మాత మహాకాళి. నమో నమః.